హలో అండి, ఎంతమందికి నైట్ అవుట్స్ అంటే ఇష్టం? మా వారికి అయితే చాలా ఇష్టం. నాకంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ అండి, మా వారికి అయితే బాగా ఇంట్రెస్ట్ అండి. ఇప్పుడనే కాదు, మామూలుగా మనం బయట ఊర్లు వెళ్తుంటాం కదా, అప్పుడు కూడా నైట్ కాగానే బయటకు వెళ్దామా, బయట తిరుగుదామా, బాగుంటుంది ఈ టైంలో అయితే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా తిరుపతి, షిరిడి ఇలాంటి డివోషనల్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అయితేనండి ఇంకా నైట్ అంతా మెలుకునే ఉంటారు, ఇంకా తిరుగుతూనే ఉంటారు, అస్సలు నిద్ర రాదండి. మాకైతే తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, అలసిపోతూ ఉంటాం. మా వారికి అయితే అలసటే రాదు, ఆ టైంలోనే మంచి ఉత్సాహం వస్తుంది అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి సండే నైట్ అండి. ఇంకా బయటికి రాగానే ఫుల్ చలండి. ఈ చలికి వేడివేడిగా ఏమైనా తాగాలనిపించింది, అందుకని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ టీ స్టాల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ సులేమాని టీ అని చెప్పేసి టీ అయితే చాలా బాగుంటుందండి. తాగగానే ఎంత హెడేక్ అయినా ఇట్టే తగ్గిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి లీలా గారు ఎప్పుడు కూడా ఇక్కడికే వచ్చి తాగుతూ ఉంటారు. నన్ను బయటికి తీసుకొచ్చినప్పుడల్లా ఈ టీ అయితే ఇప్పిస్తారండి ఖచ్చితంగా. ఈ టీ కూడా భలే ఉంటుందండి. ఏంటో గమ్మత్తుగా తాగుతుంటే జెండు బామ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని అనుకుంటా ఎంత తలకాయ నొప్పి అయినా సరే ఇట్టే తగ్గిపోద్ది అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఈ టీ స్టాల్ వచ్చేసి కిల్లా బజార్లో ఒక కార్నర్కి ఉంటుంది. అందుకని చెప్పేసి ట్రాఫిక్ చూసారా, ఎప్పుడు కూడా ఇట్లా రష్గా ఉంటుందండి. ఇంకా మేమైతే టీ తాగడం అయిపోయింది. ఇక్కడి నుంచి సెల్ ఫోన్ షాప్కి అయితే వెళ్తున్నాము. కొత్తగా ఒక ఫోన్ వచ్చింది, చూద్దురుగాని రండి అని చెప్పేసి లీలా గారికి కాల్ చేశారు. అందుకని చెప్పేసి సెల్ ఫోన్ చూద్దామని చెప్పేసి వెళ్తున్నామండి. ఇప్పుడు సెల్ ఎవరికి అంటే మా వారికి కాదండి, మా బాబుకి. ఎందుకంటే వాడి ఫోన్ అయితే పచ్చడి పచ్చడి కింద చేసేసాడు. మీకు తర్వాత ఆ ఫోన్ కూడా చూపిస్తాను. అయితే మా బాబుకి ఇట్లా ఆండ్రాయిడ్ ఫోన్లు అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఓన్లీ నోకియా ఫోనే, అంటే ఇలా నొక్కుకుంటాం కదండి నెంబర్స్, ఆ ఫోన్లు అంటేనే ఇష్టము. ఎందుకో మరి నాకు తెలీదు. మా వారికి అయితే ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. మనకి ఇష్టమైంది కాకుండా వాళ్ళకి ఇష్టమైంది కొనిచ్చామనుకోండి, అది ఎంత తక్కువ రేటుదైనా సరే బాగా చూసుకుంటారు. మనం ఇష్టపడి ఎంత కాస్ట్లీది కొనిచ్చినా సరే దాన్ని అయితే పక్కన పడేస్తారు. ఇంకా వాళ్ళు కూడా పెద్దగా హ్యాపీగా ఉండలేరు దాంతో. పిల్లలు చిన్నపిల్లలే కదండి, ఎందుకంటే పెద్ద పెద్ద కాస్ట్లీ ఫోన్లు అంటే అస్సలు వినిపించుకోరండి. చక్కగా 1500 పెట్టి నోకియా ఫోన్ కొంటే ఎంత బాగుంటుందో నిజంగా అండి. ఆ ఫోన్ ఉన్నప్పుడు మనం అందరం ఎంత హ్యాపీగా ఉన్నాం చెప్పండి. ఆ ఫోన్ అనుకోండి కింద పడి నాలుగు ముక్కలైనా సరే మళ్ళీ అతికిచ్చి వాడుకుంటే ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఫోన్లు ఏవైనా సరే అలా పనిచేస్తాయా అండి? ఇంకా మా వారైతే ఇక్కడ సెల్ ఫోన్లో వీడియో ఎలా వస్తుందో అని చెప్పేసి చూస్తున్నారు. నేనేమో నా ఫోన్లో ఎలా వీడియో వస్తుందో అని చెప్పేసి నేను చూసుకుంటున్నాను. మా వారేమో ఒసే పిచ్చిదానా, నీ ఫోన్లో కాదే వీడియో తీసుకోమంది వాళ్ళు, ఈ కొత్త ఫోన్ ఎట్లా వస్తుందో చూసుకోమంటున్నారు, అందుకని చెప్పేసి వీడియో తీసుకోమంటున్నారంటే పోనీలేండి ఏదో ఒక ఫోన్లో తీస్తున్నాను కదా అని చెప్పేసి అంటున్నాను. పోనీలే నీ పిచ్చి నీకు ఆనందం అని చెప్పేసి వదిలేశారనమాట. సెల్ ఫోన్ అయితే కొనలేదండి, అదైతే మాకు నచ్చలేదు. ఇంకా అప్డేట్ మోడల్ వస్తుందంట, సర్లే అప్పుడు కొనుక్కుందామని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. కొత్త ఫోన్ వచ్చేదాకైనా ఈ పాత ఫోన్ని కాపాడుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఈ ఫోన్కి స్క్రీన్ గార్డు అట్లాగే కవరు వేయిద్దామని చెప్పేసి పక్కనే ఉన్న షాప్కి అయితే వెళ్ళాము. ఇదేనండి మా బాబు ఫోను. దీన్ని ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను రండి, ఎందుకంటే ఈ స్క్రీన్ అంతా కూడా పగిలిపోయిందండి, మొత్తం అంతా పచ్చడి పచ్చడి కింద పగిలిపోయింది. అందుకని చెప్పేసి కొత్త ఫోన్ కొనడం అనమాట. లేకపోతే సెల్ ఫోన్ అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి, అసలు ప్రాబ్లం ఏమీ లేదు.
ఇంకా ఇక్కడైతే స్క్రీన్ గార్డ్ అయితే మారుస్తున్నారు. ఈ అబ్బాయి అంటున్నాడండి, మొత్తం స్క్రీన్ అంతా కూడా బాగా డ్యామేజ్ అయిపోయిందండి. స్క్రీన్ గార్డ్ వేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయకూడదండి, ప్రెస్ చేస్తే కనుక స్క్రీన్ ఇంకా పగిలిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి అంటున్నాడు. ఫస్ట్ అయితే లిక్విడ్ వేసి మొత్తం అంతా కూడా క్లీన్గా తుడిచేశాడు. తర్వాత స్క్రీన్ గార్డ్ అయితే వేశాడు. దీనికి స్క్రీన్ ఒక్కటే ప్రాబ్లం అండి, మిగతా అసలు ఫోన్ వైజ్గా అయితే అసలు ఏ ప్రాబ్లం లేదు, చక్కగా వర్క్ చేస్తుంది, చాలా బాగుంటుంది ఫోన్ కూడా. అందుకని చెప్పేసి కొన్నాళ్ళు వాడనీలే, ఇప్పుడే ఎందుకు కొత్త ఫోను అని చెప్పేసి అంటున్నాను. లేదంటే వాడు అడిగినట్టు నోకియా ఫోన్ అన్నా కొనివ్వు అంటున్నాను అనమాట. అంటారు కదండి ఒక్కోసారి మంచి ఎవరు చెప్పినా వినాలి, చిన్నవాళ్ళు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా వినాలి అని. మా బాబు అయితే ఎప్పుడు ఒకటే మాట అంటాడండి, సెల్ ఫోన్ అనేది కమ్యూనికేషన్ కోసం మాత్రమే కదా, చిన్న ఫోన్ చాలు అని చెప్పేసి. అందరి పిల్లల్లాగా సెల్ ఫోన్లు ఎక్కువగా వాడడం, లేకపోతే దాంట్లో గేమ్లు ఆడడం అలాంటి పనులు అయితే అసలు చేయడు. సెల్ ఫోన్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడతాడు. ఏదైనా ఫోన్ వస్తే మాట్లాడతాడండి, లేకపోతే లేదు. మా బాబానే కాదండి, మా పాప కూడా అంతే. సెల్ ఫోన్లు కానీ టీవీలు కానీ ఎక్కువగా చూడరు. మా పాప అయితే ఎక్కువగా నవల్స్ చదువుతుంది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, ఎక్కడో పాత వాళ్ళు పుట్టేశారు అందుకని చెప్పేసి ఓల్డ్ ఇవన్నీ చేస్తుంది అని చెప్పేసి అనుకుంటాను. ఎందుకోనండి మా ఇంట్లో ఎవ్వరికి కూడా టీవీ ఎక్కువగా చూసే అలవాటైతే లేదు. చూస్తే కాసేపు అయితే సెల్ ఫోన్ చూసి పక్కన పెట్టేస్తాము. ఇంకా మాకైతే బాగా ఆకలేసేస్తుంది. ఇంకా అక్కడి నుంచి హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మా పాతింటి దగ్గర ఇడ్లీ బండి అని చెప్పేసి కొత్తగా హోటల్ అయితే పెట్టారండి. ఇంకా లీలా గారు అయితే అక్కడికి వెళ్దామని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోనండి కనిపిస్తుంది చూసారా, ఇడ్లీ బండి అని చెప్పేసి. అందరూ కూడా ఇడ్లీ బండి ఇడ్లీ బండి అంటుంటే ఏదో బండి అనుకున్నాను, కానీ ఇట్లా హోటల్ పెట్టారని అయితే అనుకోలేదు. ఇక్కడ ఇడ్లీ చాలా ఫేమస్ అంటండి, చాలా రకాల ఇడ్లీలు అయితే ఉంటాయంట. ఇంకా యాంబియన్స్కి వస్తే యాంబియన్స్ కూడా చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే సెల్ఫ్ సర్వీస్ అండి, మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనమే వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాను, లీలా గారు అయితే రవ్వ దోశ ఇచ్చారు. ఇంకా మా ఆర్డర్ అయితే ఇంకా అవ్వలేదండి, అందుకని చెప్పేసి ఇక్కడ అంతా కూడా ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఇక్కడ 4 క్యాప్షన్స్ అయితే రాసున్నాయండి, చాలా బాగున్నాయి, చాలా చక్కగా వివరంగా రాసున్నాయి. ఇంకా బాగున్నాయి కదా అని చెప్పేసి అక్కడ వీడియో తీసాను అనమాట. ఇంకా మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఫస్ట్ అయితే నాది ఇడ్లీ వచ్చేసిందండి. ఇడ్లీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. ఇంకా ఇడ్లీ పైన అయితే నెయ్యి పోసి పైన కారపొడి జల్లి ఇచ్చారండి. ఇంకా ఒక చట్నీ ఒక సాంబార్ అయితే ఇచ్చారు. ఇంకా టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉందండి. ఇక్కడ చూసారా అండి, ఎక్కడైనా ఆకులో ఇడ్లీ పెట్టిస్తారు, కానీ వీళ్ళు డైరెక్ట్గా ఆకులోనే వండేశారు. విస్తరాకును కట్ చేసి ఇట్లా రౌండ్గా దీంట్లోనే ఇడ్లీ పెట్టేసి వండేశారండి. ఇంకా నేను ఇడ్లీ తింటుండగానే మా వారి రవ్వ దోశ కూడా వచ్చేసింది. మేము ఎప్పుడు హోటల్కి వెళ్ళినా కానివ్వండి ఫస్ట్ అయితే ఇడ్లీ ఆర్డర్ చెప్తాము, నేను మా పాప. ఇంకా మా వారు మా బాబు అయితే పూరి కానీ దోశ కానీ రవ్వ దోశ కానీ ఇంకా వాళ్ళకి ఇష్టమైన పరోటా కానీ ఏదైనా ఆర్డర్ పెడతారు.
తర్వాత ఏం చేస్తామంటే మేము కొంచెంసేపు తిన్న తర్వాత వాళ్ళ ప్లేట్లు మేము తీసేసుకొని మా ప్లేట్లు వాళ్ళకి ఇచ్చేస్తాము. మా వారు అంటారుగా, ఏదో బాగా తినే వాళ్ళకి మళ్ళీ స్టైల్గా రాగానే ఇడ్లీ అని చెప్పేస్తారు. ఆ తర్వాత మేము తినే లాక్కొని ఆ ఇడ్లీ మా మొహాన్ని కొట్టేస్తారు. అలాంటప్పుడు ఎందుకమ్మా ఇడ్లీ చెప్తారు అని చెప్పేసి అంటారనమాట. మా వారు ఎన్ని తిట్టినా సరే అండి, మాకేంటో తెలియకుండానే ఎప్పుడు హోటల్కి వెళ్ళినా సరే ఫస్ట్ అయితే నాకు మా పాపకి నోట్లో నుంచి ఇడ్లీ అని వచ్చేస్తుంది. రవ్వ దోశ కూడా చాలా బాగుందండి, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా చాలా బాగా చేశారు. ఇంకా నేనైతే తింటం అయిపోయింది, లీలాగారు అయితే తింటున్నారు. ఇంకా ఈ హోటల్ వచ్చేసి మా పాతింటి దగ్గరండి. మీకు ఇప్పుడు వెళ్ళేటప్పుడు మా పాతిల్లు కూడా చూపిస్తాను. ఇక్కడ ఇల్లు మరీ రోడ్డు మీదకి అయిపోయిందండి, ఫుల్ దుమ్ము, ఇంకా వచ్చే పోయే ట్రాఫిక్, ఇంకా చుట్టూ బార్ షాపులు, చికెన్ షాపులు, ఇవన్నీ ఎందుకులే, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి కొంచెం దూరంగా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మరీ రోడ్డు మీదకి అయిపోయేపాటికి కారు కూడా అసలు పార్కింగ్ లేదండి. అందరూ వచ్చేసి గుద్దేసుకుంటూ వెళ్ళిపోవడం, లేకపోతే రాసుకుంటూ వెళ్ళిపోవడం. ఇంకా నైట్ అయితేనండి పెద్ద పెద్ద లారీలు తిరుగుతూ ఉండేవి. ఇంకప్పుడు కారుకి కూడా సేఫ్టీ లేదని చెప్పేసి అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోనండి ఇక్కడ వస్తుంది చూసారా, ఇక్కడ బిస్కెట్ కలర్ బిల్డింగ్ వస్తుంది. ఇదేనండి మా పాతిల్లు. పక్కన లైట్ వెలుగుతుంది చూసారా, అదేమో మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. మేము ఎప్పుడు అటు నుంచి వచ్చినా సరే ఆ ఇల్లుని చూసి మా పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటామండి. కానీ అక్కడ ఉన్నప్పుడు సెంటర్ కదండి, ఏమైనా కొనుక్కోవాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత చాలా లాంగ్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బండి అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకా మరీ లోపలికి అయిపోయేసరికి పిల్లల బస్సులు కూడా ఇంటి దాకా రావండి, కొంచెం ముందుకెళ్ళి ముందు స్టాప్లో దిగబెట్టేసి రావాలి. కానీ ఏరియా అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఏదో పల్లెటూరులో ఉంటున్నామా అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అండి? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs.